శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ హెయిర్ కట్. రచన డాక్టర్ చెళ్ళపిళ్ళ సూర్యలక్ష్మి గారు. గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, సార్ ఈ ఆల్బంలో బోలెడన్ని హెయిర్ స్టైల్స్ ఉన్నాయి, మీకు నచ్చింది చూస్ చేసుకుంటే అని ఆ సెలూన్ అబ్బాయి చెప్తుంటే అసహనంగా ఉంది నాకు. ముందు మా మనవడి సంగతి చూడు బాబు అన్నాను మర్యాదగా. అతను మా వాణ్ణి తీసుకొని వేరే కుర్చీలో కూర్చోబెట్టాడు. ఈలోగా నా మనసు భలే కోపాన్ని వెళ్ళగక్కుతోంది. అగ్నిపర్వతంలోని లావాల. నేనసలు ఈ ఫ్యాషనబుల్ మంగలికొట్లకి వెళ్ళడానికి ఇష్టపడను. ఇదివరకు ఆడవాళ్ళకి ఏ తిరుపతో మరో పుణ్యక్షేత్రమో వెళ్తే తప్ప మంగలి అవసరమే ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళు కూడా you cut, we cut, Sadhana cut, నా పిండాకోడు కట్ అనేసి ఆడబార్బర్ల దగ్గరికి తెగ వెళ్ళిపోతున్నారు. మేము మగపీనుగలం, కేవలం జుట్టు మాత్రం కత్తిరించుకుంటుంటే ఈ ఆడవాళ్ళు మానిక్యూర్ అని, పెడిక్యూర్ అని, ఫేషియల్ అని, హెన్నా అని, బ్లీచింగ్ అని, గాడిద గుడ్డని, రోగం వచ్చిన వాళ్ళల్లా ట్రీట్మెంట్ చేయించుకుంటారు. అంతః సౌందర్యానికి మించిన అందం ఉండదని నమ్మే కొద్ది వాళ్ళలో నేనొకన్ని. కానీ నా అంతఃశత్రువు అంటే ఇంట్లోని శత్రువు అని అర్థం చేసుకోగలరు. అయినా ఏకైక పుత్రికకు ఇవన్నీ కావాలి మరి, కాలమహిమ, ఏం చేస్తాం? పోనీ ఆ కొట్లు రెండు వేరువేరుగా కూడా ఉండక్కర్లేదట. ఇప్పుడే వాళ్ళ పుత్రరత్నానికి హెయిర్ కట్ చేయించమని చెప్పి మా అమ్మాయి ట్రీట్మెంట్ కోసం లోపలికి వెళ్ళింది. ఇది యూనిసెక్స్ సెలూన్ అంట. అంటే ఆడా మగ ఒకే చోట హెయిర్ కట్ చేయించుకుంటారంట. ఏం చోద్యం అసలు! ఈ సలోన్కి సెలూన్కి తేడా ఏమిటో? పేరు మార్చుకోవడంలో తప్పులేదు. ఈ యూనిఫామ్ ఏమిటో, ఈ ఇంగ్లీష్ మాటలేమిటో నాకంతు పట్టలేదు. బహుశా అదే తేడా అయిండొచ్చు. నా బాలకం చూసి పల్లెటూరు వైద్యుని అనుకుని నాకు తెలుగులో చెప్పాడేమో ఆ పిల్లాడు. ఇంతలో మరో యూనిఫామ్ ఉద్యోగి మరో గదిలోంచి హెయిర్ కట్ చేస్తున్న చోటికి వచ్చాడు. బాబు, ఆడవాళ్ల చోటు దగ్గర నీకేం పని అని అడిగాను కోపాన్ని కనపడనీయకుండా. నేను హెయిర్ కట్ మాత్రమే చేస్తాను సార్. కొంతమంది లేడీస్ నా చేతే హెయిర్ కటింగ్ చేయించుకుంటారు. కానీ అది మొదటి రూంలో మాత్రమే చేస్తారు. లేడీస్కి ప్రైవసీ ఉంటుందిలేండి. మిగతా ట్రీట్మెంట్ ఇంకా లోపల గదుల్లో చేస్తారు. అవి ఎలా ఉంటాయో కూడా మాకు తెలియదు. బై the by, నేను వచ్చింది జెంట్స్ ట్రీట్మెంట్ రూమ్ నుండి అన్నాడతను. వెర్రిమొహం వేసుకొని చూస్తున్న నాతో, జెంట్స్ మాత్రం అందంగా ఉండకూడదా సార్? వాళ్ళకి కూడా లేడీస్కి చేసే మెజారిటీ ట్రీట్మెంట్స్ చేస్తాం, తప్పంటారా అన్నాడు. ఆహా, ఆడవాళ్ళు వీడి చేతే జుట్టు కొరిగించుకుంటున్నారట, కలియుగపు విడ్డూరాలు. అయినా ఇలాంటి హై ఎండ్ చోటుకి వెళ్ళడం నాకు ఇదే మొదటిసారి. ఇంకేమైనా వాగితే తలవంపులని తలాడించేసి అక్కడ ఖాళీగా ఉన్న ఒక కుర్చీలో కూర్చున్నాను. అక్కడ ఉన్న హెయిర్ స్టైల్ ఆల్బమ్ తిరగేస్తుంటే నాకు నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి.
Andre Agassi hair style, Yannick Noah అనే ఫ్రెంచ్ ఆటగాడి జడలబర్రి హెయిర్ స్టైల్ చూసి విసుగొచ్చింది. నేను అగాసీని మొక్కజొన్న పీచుగాడని పిలిచేవాణ్ణి. బుద్ధిగా పాపిడ తీసుకొని నీట్గా క్రాఫ్ చేసుకొని ఉండే పీట్ సాంప్రాస్ అంటే అందుకే నాకు వల్లమాలిన ఇష్టం. అతన్ని అభిమానంతో సంపరాయుడు అని కూడా పిలుచుకునేవాణ్ణి. కానీ ప్రతి ఇంట్లోనూ ఈ ప్రత్యర్థి ఉన్నట్టు మా అమ్మాయి మాత్రం మొక్కజొన్న పీచుగాడి వీర ఫ్యాను. బహుశా అందుకేనేమో ఈ పార్లర్లంటే ఎగబడుతుంది. ఆ తరువాత జెఫ్ బెజోస్ ఊరాఫ్ లలిత జ్యువెలరీ స్టైల్, పైనాపిల్ స్టైల్ కూడా దర్శనమిచ్చాయి. వేరెవరికో అవసరమని ఆ ఆల్బమ్ అడిగితే ఇచ్చేసి వీళ్ళిద్దరూ ఎప్పుడొస్తారా అని అనుకుంటూ కాలం గడిపాను. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. నాకు 7 పదుల వయసు దాటినా సైడ్ బన్స్ అక్కడక్కడా నెరిసాయి తప్ప నేను ఏఎన్ఆర్, దేవానందంలాగా ఎవర్గ్రీన్ మనిషిని. మొహం మీద ఒక్క మడత కూడా ఉండదు. అలాంటి నాకు ఈ సలోన్లో కట్టు అవసరమా? ఈ తలపు రాగానే నాకు గడిచిన కాలం గుర్తొచ్చింది. నేనెప్పుడూ మా వెంకన్న చేతే క్షవరం చేయించుకునేవాణ్ణి. అతని తండ్రి సీనయ్య మా ఇంటికి ఆస్థాన శురకుడు అనుకోవచ్చు. వెంకన్న కొట్టు పెట్టుకున్నాడు. పేరుకు తగ్గట్టు దాన్ని దేవుళ్ళ క్యాలెండర్లతో అలంకరించేవాడు. నా ముద్దుల కూతురికి అప్పట్లో పేల వల్ల చీమున్న కురుపులు తలనిండా వస్తే జాగ్రత్తగా డెటాల్ వేసి కొన్ని మొండి కురుపులని ఆరనివ్వడానికి వీలుగా జుట్టు కత్తిరించి ఆ కురుపులు మాడాక గుండు కూడా చేశాడు. అక్కడ జుట్టు కత్తిరించుకున్నా గుండు చేయించుకున్నా ఎవ్వరికీ ఏ జబ్బు వచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు కోవిడ్ అది ఇది అని అలాంటి చోట్లకి మనం వెళ్ళడం లేదు గాని. మొదట అతని దుకాణం పేరు వెంకన్న మంగలి కొట్టు. సమయానుకూలంగా దాని పేరు వెంకన్న బార్బర్ షాప్ గాను, తరువాత వెంకన్న హెయిర్ కటింగ్ సలూన్ గాను నామాంతరం చెందిన నాణ్యత అదే స్థాయిలో ఉండేది. ఇక్కడందరూ స్టైలిస్టులు గనుక స్టైల్గా మాట్లాడతారేమో గాని ఆ అభిమానాలు అవి ఈ రోజుల్లో ఉన్నాయా? మా అమ్మా నాన్నలు పోయినప్పుడు వెంకన్న కూడా బాధపడ్డాడు. నిగనిగలాడే నా ఒత్తైన జుట్టుని పిలక పెట్టడానికి దుఃఖించాడు కూడా. నాన్నా అని నా కూతురు పెట్టిన గావుకేకకి వర్తమానంలోకి వచ్చాను. నిష్ణాత్ గాడికి హెయిర్ కట్ చేస్తుంటే మీరు దగ్గరుండి చూసుకోవద్దు, చూడండి వాడు పిలక పెట్టించుకున్నాడు, ఎవరైనా చూస్తే నాకో మా ఆయనకో ఏదో అయిందనుకుంటారు అంది కోపం తాండవిస్తుండగా. ఈ కాకతాళీయపు విషయం గమనించి కరెంట్ షాక్ తగిలిన కాకిలా అవాక్కయ్యాను. చూస్తే వాడి తలంతా గుండై వెనకాల ఒక పిలక ఉంది. ఏమిట్రా ఇది అని దీనంగా అడిగాను నిష్ణాత్ని. తాతయ్య, ఇది చాణక్య హెయిర్ స్టైల్ అని విశదంగా చెప్పాడు మావాడు. మన సంస్కృతి అర్థమవుతుందని అమర్ చిత్రకథ పుస్తకాలు కొని వాడికి చదివి చెప్తే వాడేమో ఇలా అర్థం చేసుకున్నాడు. కర్మ. నా బిల్ కూడా నాన్నగారే ఇస్తారు అని. ఇంకా మీరు హెయిర్ కట్ చేయించుకోలేదా? ఉష్, వాడికి గుండు అంటే జెఫ్ బెజోస్ కట్, మీకు మామూలు కట్ చేయించుకొని బిల్ ఇచ్చేసి ఇంటికి రండి, ఈలోగా వంట చేస్తా అని విసుగ్గా నిష్క్రమించింది నా కూతురు. నాలో పాపం చేసిన ఫీలింగ్ వెల్లువెత్తింది. వాడికి గుండే చేయించాలంటే ఆపద మొక్కుల వాడి కళ్యాణకట్టలోనూ మా క్షేత్రపాలకుడైన సింహాచల శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారికి భక్తితోనూ జరిపించుకోవచ్చు కదా. ఒక బ్యూటీ పార్లర్కి సమర్పిస్తే పుణ్యం, పురుషార్థం ఇలాంటివేవీ దక్కవు కదా. ఇక్కడికి వీళ్ళతో వచ్చి క్షమించరాని నేరం చేసినట్టు అనిపించింది. ఈలోగా వాడికి బీజోస్ కట్ చేస్తుంటే ఒక అబ్బాయి లేచాడు. వాణ్ణి చూసి దడుచుకున్నాను. అచ్చం బూచిలా ఉన్నాడు. ఉన్న జుట్టుకి ఒక పాయ మొక్కజొన్న పీచు రంగు, మరో పాయ రాగి రంగు, ఇలా కొన్ని రంగుల కలయిక సాక్షాత్కరించింది. పైగా అందమైన ఆ ఉంగరాల జుట్టు మొహం మీదకి పాయలు పాయలుగా పడిపోతుంది. ఇదేమిటా అని కనుక్కుంటే అది శ్రీలంక క్రికెట్ ఆటగాడు లసిత్ మలింగా స్టైల్ అట. నాకు మాత్రం కడుపులో దేవింది. మావాడి గుండు పూర్తవగానే వాణ్ణి ఓ చోట కూర్చోబెట్టి కదలవద్దని చెప్పి నేను కుర్చీలో కూర్చున్నాను. నా స్టైలిస్ట్ నాపై ఇస్త్రీ వేసిన ఒక యాప్రాన్ కప్పాడు. మామూలు క్రాఫ్ చేయి బాబు, వీలైనంత జుట్టు కత్తిరించేయి అని అతనితో చెప్పాను. అతడు పని మొదలుపెట్టాడు. ఈలోగా ఒక కుర్ర తల్లి, ఒక 6 ఏళ్ల ఆడపిల్ల వచ్చారు. ఆ పిల్లకాయ క్లాస్లో మరో పిల్లకాయ ఏదో మెక్సికన్ హెయిర్ కట్ చేయించుకుందట. అది ఈ పిల్ల చేయించుకోవాలట. ఆ హెయిర్ కట్ ఏమిటో తెలుసుకోవడానికి ఇక్కడున్న స్టైలిస్ట్ అందరూ తెగ కష్టపడిపోయారు. నాకు క్రాఫ్ట్ చేస్తున్నవాడు కూడా అర్థం కాని కాన్సెప్ట్లు ఏవేవో వాడుతున్నాడు. బేష్, విలువలు తెలుసుకోవాల్సిన వయసులో ఈ బొడ్డూడని పిల్లలు ఫ్యాషన్ గురించి తెలుసుకోవడం అపూర్వం. నా దురదృష్టం వల్ల చప్పట్లు చరుద్దామంటే నా చేతులు కట్టుబడి, సారీ కప్పబడి ఉన్నాయి కదా, అందుకని కుదరలేదు. ఈ హడావిడంతా ఒక కాకిగోలలా నాకు గోచరించింది. నేను నా ముద్దుల మనవడి చిన్నతనాన్ని కళ్ళు మూసుకొని గుర్తు చేసుకున్నాను. మా నిష్ణాత్ గాడికి నేను ఫ్రెండ్గా ఉండే రోజుల నుండి తాతయ్యని అయ్యే వరకు సంపరాయుడి హెయిర్ కట్టే ఉండేది. వాడు ఇలా స్వతంత్రం ప్రకటిస్తాడని నేను కలగన్నానా? ఉష్! ఒకప్పుడు మా అల్లుడు బిలాయి స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాడు. అప్పుడే ఈ బడుద్దాయి పుట్టాడు. ఈ కాలపు తెలుగు పిల్లల్లాగా వాడు పక్కా హిందీ పిల్లాడిలాగే మాట్లాడతాడు. అప్పుడప్పుడు ఆదివారాల నాడు వీడియో కాల్లో ఫ్రెండ్ హమ్ క్యా గయేతే అని ఒక రాయల్ వి తగిలించుకొని మరీ నన్ను అడిగేవాడు. నాకు తెలియనట్టు క్యా గయే అని అడిగేవాణ్ణి. వాడు తన సొంత ట్యూన్లో బాల్ కతానే గయేతే అని ముద్దుగా చెప్పేవాడు. నేనొకసారి ఏమరపాటుతో ఆజ్ హెయిర్ కట్ కే లియే గయా క్యా అని అడిగేశాను. హా హా ఏ కట్ కే లియే గయేతే అని మాట మార్చేశాడు బడవ. కోవిడ్ అప్పుడు పాపం వాడి ఏకత్కి భంగం కలిగి వాడి వత్తైన నల్లటి జుట్టు ఇంచుమించు కళ్ళ వరకు వచ్చేస్తే మా అమ్మాయి వాడికి కొమ్ముల్లాంటి 2 పోనీటైల్స్ కట్టింది. ప్రాంతీయ వార్తలు ఒకప్పుడు చదివే కొప్పుల సుబ్బారావు గారి నుండి స్ఫూర్తి పొంది వాణ్ణి కొమ్ముల నిష్ణాంత్ అని పిలిచిన రోజులు ఉన్నాయి. మా ఆవిడ పోయాక అల్లుడు విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉద్యోగం సంపాదించి ఇక్కడికి వాళ్ళొచ్చేశారు. నా డౌట్ అనుమానం ఏమిటంటే నా నెపం చెప్పి వాళ్ళిక్కడికి వచ్చారు అని. నాకు చేదోడు వాదోడుగా ఒక్కరోజు కూడా ఉన్న పాపాన పోలేదు వాళ్ళు. స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఉంటారు. నూటికి కోటికి ఒకసారి ఇలా తనకి కావలసిన పార్లర్కి గాని, బట్టల షాప్కి గాని, బంగారపు దుకాణాలకు గాని వెళ్ళాలంటే ఇటొచ్చి మా అమ్మాయి మా ఇల్లు పీకి పందిరేస్తుంది. నేను సర్దుకున్నవన్నీ కలగాపులగం చేసేస్తుంది. మనవడి కోసం ఇవన్నీ భరిస్తున్నాను. ఇప్పుడు కూడా తను హీరోయిన్లా ముస్తాబై వాళ్ళ అబ్బాయిని నాకప్పచెప్పి ఇంటికెళ్ళి దానిలాంటి దాని ఫ్రెండ్స్కి ఫోన్ కొట్టి ఆ బ్యూటీ ట్రీట్మెంట్స్ గురించి చర్చిస్తున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. పార్లర్ వాళ్ళ దగ్గర స్టంట్ కొడుతుంది గాని వంట మనిషి ఉన్న ఇంట్లో దీనికి వంట చేసే పనెక్కడిది? చూసేవాళ్ళు ఆమె తండ్రి ప్రేమను చూసి పొంగిపోవద్దు. ఈ ఆలోచనలో పరిపరి విధాలు పోతున్నంతసేపు నా స్టైలిస్ట్ నాతోనూ మరెవరితోనో తెలియదు గాని ఏదో తుమ్మెదనాదం చేస్తూనే ఉన్నాడు. నేను మధ్య మధ్యలో ఊకొడుతూ నా ఆలోచనలో మునిగిపోయాను. హాయిగా తాతయ్య నీ హెయిర్ కట్ అయిపోయింది లేలే అన్న మా నిష్ణాతుని మాటలకు కళ్ళు తెరిచి ఎదురుగుండా ఉన్న అద్దంలో నన్ను నేను చూసుకొని భయపడి అరిచాను. దెబ్బకి అంతటా నిశ్శబ్దం చోటు చేసుకుంది. నా నల్ల జుట్టు ఏమైంది? నా క్రాఫ్ ఎక్కడా? ఎవరి చుండ్రు తెచ్చి ఇక్కడ నడినెత్తిన పెట్టావు అని ఆ అబ్బాయిని గట్టిగా గద్దించాను. నా తలపైన 2 అంగుళాల పాటు పూర్తిగా బోడి చేసి దానిపైన చూచాయగా జుట్టుంచి నడినెత్తిన ఓ గుండ్రాన్ని పెట్టి దానికి చిక్కటి చుండ్రు అతికించినట్టుంది నా హెయిర్ స్టైల్. ఇలాంటి షాకులు అవి అలవాటే కాబోలు. అతనేమీ వెరవకుండా, సార్ ఇది వెస్టిండీస్ ఆటగాడు షిమ్రాన్ హెట్మేయర్ హెయిర్ స్టైల్ అండి, ఇదిగో చూడండి అని స్మార్ట్ ఫోన్లో నాలాంటి ఒక కుర్రాన్ని చూపించి, ఇది చుండ్రు కాదు సార్, మీ హెయిర్ జస్ట్ బ్లీచ్ చేశామంతే. మోరోవర్ మీ మనవడి చలాకీతనం చూసి ముచ్చటపడి సెలెక్ట్ చేయమని నేను అడిగితే చేశాడు. మీరు ఊ అన్నారు కూడా కదా సార్ అన్నాడు. ఇంకా నాకు ఈ వయస్సులో ఏడుపొక్కటే తక్కువ. నా ఎవర్ గ్రీన్ ఇమేజ్ ఏం కావాలి? 7 పదిల దాటిన ముసలాడికే మాయరోగం అని మనుషులు అనుకోరు. హవ్వా, అయినా వెంకన్న కొట్టుకు వెళ్లకుండా నా కూతురు మాటలు విని ఇటొచ్చాను కదూ, తప్పు ముమ్మాటికి నాదే. బీజోస్ కట్టు చేయించుకుందామా అనుకొని వీళ్ళ మీద తగలేసింది చాలే, వెంకన్న కొట్టుకెళ్ళి ఆ పని కానిద్దామని నిశ్చయించుకొని బిల్ అడిగాను. మరో బడుద్దాయొచ్చి బిల్లు చూపిస్తూ, సార్ మేడం ఈ హెయిర్ కట్, హెయిర్ డ్రైతో పాటు మరో 2 ట్రీట్మెంట్స్ చేయించుకున్నారు. వెరసి 8,200 రూపాయలు. బాబుకి చాణుక్య కట్ 1,500, బీజోస్ కట్ 1000 అయ్యాయి. హెట్మేయర్ కట్ 3,200 రూపాయలు. వీటి టోటల్ అని ఆ అంకె చెప్పేలోపు వాణ్ణి అడ్డుకొని జీఎస్టీతో కలిపి చెప్పు అన్నాను విసుగ్గా. 16,402 సార్ అన్నాడు అలవాటు ప్రకారం ఇంగ్లీష్లో. కార్డుతో డబ్బులు కట్టి మనవడితో కలిసి బయటికి వస్తుంటే నా గుండె బరువెక్కింది. హెయిర్ కట్ మాటేమో గాని నా కూతురు నా పాకెట్కి, నా మనవడు నా పరువుకి గార్డెన్ సీజర్స్ వేశారు కదా మరి. ఇంతటితో చెళ్ళపిళ్ళ సూర్యలక్ష్మి గారి హెయిర్ కట్ అనే కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.